నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ఆ చాలమ్మా. ఆరో విషయంలో రక్షణ చూపిస్తున్నాడు. ఇక్కడ ప్రభు ఏం చూపిస్తున్నాడు? రక్షణ చూపిస్తున్నాడు. నశించిన దానిని వెదకి వెదకి రక్షించుటకు ఎవరు వచ్చారంటమ్మా? మనిషి కుమారుడు వచ్చాడు. ఈరోజు ప్రభు నీలో ఉన్నాడా? నీ ఇంటిలో ఏమున్నది? నీ ఇంటిలో సంఘం ఉన్నదా? నీ ఇంటిలో ప్రార్థన ఉన్నదా? కదా, రక్షణ ఉన్నదా? ఆలోచన చేస్తున్నాడు. నశించిన దానిని వెదకి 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 చూడు, వెతికాడు దేవుడు కదా, రక్షించాడు. నశించిపోకూడదని నశించిపోతున్న వారు మనము, దేవుడికి దూరమై బ్రతుకుతున్న వారు మనము, దేవుడు అంటే తెలియని వారు మనము. అయితే మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే వెతికాడు. అనేక మంది బిడ్డలు ఉన్నారు, వాళ్ళందరికీ రక్షణ కావాలి అని ఆయన మహారాజు ఉండి ఆయన ఆయన తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి నీకు రక్షణ ఇచ్చాడు. తన ప్రాణమును పణముగా పెట్టి నీకు రక్షణ ఇచ్చాడు. మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. దేవుడిగా వస్తే నువ్వు చూడగలుగుతావా? నేను చూడగలుగుతానా? ఆనాడు ఇజ్రాయేలే చూడలేకపోయింది. నేను మాట్లాడతాను అని అంటేనే వాళ్ళ బట్టలు ఉతుక్కున్నారు. ఎవరు? ఇజ్రాయేలు బట్టలు ఉతుక్కున్నారు, దేహాలు శుభ్రపరచుకున్నారు. ఆయనతో మాట్లాడాలంటే చాలా జాగ్రత్తగా కుటుంబాలు, భార్య భర్తలు చాలా జాగ్రత్తగా ఉన్నారు. వాళ్ళ పరిశుద్ధతలో ఉన్నా కూడాను మరి దేవుని మాటను చూడలే వినలేకపోయారు. ఆయన ఉనికిని కూడా తట్టుకోలేకపోయారు. మోషే మేము మాట్లాడలేదు, మోషే మా వల్ల కాదు, నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు ప్రభుతో, ఆ ప్రభు ఏది సెలవిస్తే అది చెప్పు, మేము చేస్తామన్నాడు. కానీ అటువంటి ఆ స్థితిలో వాడు వాళ్ళు చూడలేకపోతే మనిషి కుమారుడుగా తను తను తగ్గించుకొని నీలాగా నాలాగా మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చి మనల్ని వెతికి ఆయన రక్షణ ఇచ్చాడు. ఆయన రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ ఈ రోజు మనం ఎలా కాపాడుకుంటున్నాం? దేనికి ఆ రక్షణ? మన ఇంటికి, మన హృదయానికి రక్షణ, మన హృదయానికి ఆ రక్షణ మన భయముతో వణుకుతో ఏం చేయాలంటే కాపాడుకోవాలి. ఫిలదెల్ఫియా సంఘములో శ్రమ దినాలు రాబోతున్నప్పుడు కాపాడుతాను, ఆ సంఘములో నువ్వు ఉన్నావు. లవొదికయ సంఘంలో ఏం చేస్తాడు దేవుడు? జాగ్రత్తగా ఉండమన్నాడు. ఉంటే వెచ్చగా ఉండు, చల్లగా ఉండు, నులివెచ్చని జీవితంలో ఉంటే ఉమ్మి వేస్తాను. అయితే లవొదికయ సంఘంలో ఉండాలని ఇష్టపడుతున్నావా? లేదు, నేను ఫిలదెల్ఫియా సంఘంలో ఉండాలని ఇష్టపడుతున్నా. దేవుడు నన్ను కాపాడాలి, దేవుడు నన్ను రక్షణ నన్ను రక్షించాలి, దేవుని నిత్యత్వంలో నేను ఉండాలి, ఆయన సింహాసనం ఎదుట నేను నిరంతరము దేవుని నేను స్తుతి ఆరాధన నేను అక్కడ చేయాలి.
వెతికాడు, నిన్ను వెతికాడు, పట్టుకున్నాడు. బిడ్డలు తప్పిపోతే వెతకమా? మనము వెతుకుతాం కదా, నా బిడ్డ ఎక్కడ తప్పిపోయాడు? మా ఆడబిడ్డ కొడుకు కూడా చిన్న వయసులో తప్పిపోయాడు. ఇంత ఆ, రాజీవ్ బ్రదర్ చిన్న కొడుకు అంత వయసులో ఉంటాడు, చిన్న కూతురు అంత వయసులో ఉంటాడు, తప్పిపోయాడు. సూళ్ళూరుపేట అంతా తిరిగినా మేము, వాడు ఎక్కడ తప్పిపోయాడు, ఎక్కడ తప్పిపోయాడు అని. తీరా షార్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు, అక్కడ పట్టుకున్నారు వాళ్ళు. బిడ్డ తప్పిపోతే కాళ్ళకి కుండలు కూడా పడిపోయింది, అంతా వెతికినాం. చిన్న బిడ్డ తప్పిపోతే వెతికినప్పుడు, మరి మన కన్న బిడ్డలే తప్పిపోతే ఎదుగుతున్నప్పుడు, మన ఆయన కన్న బిడ్డలు తప్పిపోతే ఆయన వెతకడా? అందుకు ఆయన ఈ లోకానికి వచ్చి నిన్ను వెతికి రక్షించుటకు మనిషి కుమారుడుగా వచ్చు. ఆ రక్షణ మనం కాపాడుతున్నాం. చివరగా హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనము, ఏడవ యొక్క అంశము.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఉమ్. ఆ. ఆ.
ధైర్యము, నిరీక్షణ, నిరీక్షణని ఉత్సాహమును తుదముట్టుకు స్థిరముగా చేసిన చేసి పట్టిన యెడల చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు.
ఆ. మనమే ఆయన ఇల్లు. చాలా ఇక్కడ అంటున్నాడు. అయితే క్రీస్తు కుమారుడైండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. చూడండి, మన ఇంటిలో ఆయన అధికారంగా ఉన్నాడు. స్త్రీ మీద పురుషుడు ఎలా అధికారంగా ఉంటాడు కదా, భర్త ఎలా అధికారంగా ఉంటాడు, మరి మన హృదయం అనే ఇంటి మీద దేవుడు అధికారంగా ఉన్నాడు. మన కుటుంబంలో దేవుడు అధికారిగా ఉన్నాడు, ఆయన నమ్మకంగా ఉన్నాడు. అధికారంగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? నమ్మకంగా ఉంటారు. ప్రభు నమ్మకంగా ఉన్నాడు. మనం ఎలా ఉన్నాం కదా? నమ్మకమైన వారు, నమ్మకమైన వారు. నీతిమంతులు ఏడు మార్లు పడిపోవును, ఏడు మార్లు తిరిగి లేపబడును. మానవులు కాబట్టి పడిపోతుంటాం, తిరిగి లేపబడతాం. దేని ద్వారా? వాక్యం అనే బలమైన ఆహారం ద్వారా, వాక్యమైన బలమైన ఆహారం భుజించడం ద్వారా మనం నిలబడతాం. ఆ శక్తి బలాన్ని దేవుడు మనల్ని నిలబెట్టే మహాకృపని పరిశుద్ధాత్మ దేవుడు తిరిగి నీ యొక్క చేస్తాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యము, నిరీక్షణ, ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టినడల. ఏముండాలంటమ్మా? ధైర్యం ఉండాలి. పిరికి వారు దేవుని రాజ్యానికి పిరికి వారు, పిరికి వారు అన్ని విషయాలు పిరికితనం భయపడతా ఉంటారు. పిరికి వారు, అవిశ్వాసులు, విగ్రహారాధికులు కదా. ఇంకా ప్రకటన గ్రంథం మీరు చదవండి. ప్రకటన గ్రంథం చదవాలంటే భయం వేస్తుంది కొంతమందికి. ఎందుకు భయం? అదే మనం చదవాల్సింది, అదే తెలుసుకోవాల్సింది. పత్రికల కాడి నుంచి మీరు చదవండి, మనకే రాస్తాడు పత్రిక. అపోస్తుల కార్యములు కదా, దేవుని యొక్క గొప్ప గొప్ప కార్యములు అక్కడ జరిపించాడు ఆయన. దేవుడి యొక్క అద్భుతమైన కార్యాలు సువార్తలలో, దేవుడి సృష్టి ఆరంభంలో ఆది కాండం కదా, ఎన్నో గ్రంథాలలో తెలియపరుస్తుంది. ప్రవక్తలతో మాట్లాడింది తెలుసుకోవాలంటే ప్రవక్తల గ్రంథాలు చదవండి. హబక్కూకు గ్రంథము, యిర్మీయా గ్రంథము, యిర్మీయా గ్రంథము కదా, యెహెజ్కేలు గ్రంథము. ఏ విషయాలు మీకు ప్రేరేపణ కలుగుతున్న ఆ విషయాలు చదవాలంటే ఆ యొక్క అధ్యాయాలలోకి మీరు వెళ్ళండి. దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. ధైర్యం ఉండాలంట. ఏముండాలంట? ధైర్యం ఉండాలంట, నిరీక్షణ ఉండాలంట, ఉత్సాహమును తుదమటుకు అంటే అంతము వరకు, అంతము వరకు మరి స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు, మనమే ఆయన ఇల్లు కనిపెట్టుకొని ఉన్నాం. ఎవరి కోసము? క్రీస్తు రాకడ కోసం. నిరీక్షణతో, ఓర్పుతో, సహనముతో ప్రభు ఇప్పుడు వస్తాడు. నిజంగా నాకైతే ఇప్పుడు దేవుడు వచ్చేసిన మేలు అనిపిస్తుంది కదా, ఇప్పుడు దేవుడు వచ్చేసిన మేలు అనిపిస్తుంది. ఎందుకంటే ఎత్తబడతాం, ఇంకా రాబోతున్నదంతా శ్రమలే కదా. నాలుగు గంటలు ఐదు గంటలు ఎంత చిత్రహింసపడ్డాడు పగ పగడాల ప్రవీణ్ బ్రదర్ కదా. క్రీస్తు నిమిత్తం మంచి హతసాక్షుడు స్టెఫెను వల్ల మంచి సాక్ష్యం పొందుకున్నాడు. ప్రాణం పోయినా కూడాను సాక్ష్యము తరతరాలు నిలిచిపోయింది. ఎందుకు ప్రాణం పోయినా కూడాను అని అంటే క్రీస్తు నిమిత్తమే కదా పొందుకున్నాడు. ఆది అపోస్తులలో ఎలాంటి హతసాక్ష్యాలు పొందుకున్నాడు, పౌలు ఎలాంటిగా పొందుకున్నాడు, మంచి హతసాక్ష్యం. కానీ భార్యకు, పిల్లలకును, సంఘాలకును, అనేక మంది బిడ్డలకు, ఇప్పుడు మనకును కూడాను వేదన బాధ. కానీ ఆయన మాత్రం మంచి ఆనందముతో దేవునికి స్తుతులు, మంచి పేరు పొందేసుకున్నాడు. ప్రవీణ్ పగడాల బ్రదర్ అంటే మంచి పేరు ఇప్పుడు వస్తుంది. ఆయన చేసిన మంచి మంచి పరిచర్యలు ఇప్పుడు వస్తుంది. మనిషిగా మనిషిగా చూడడం, ఆయన చేసిన కార్యములు, డెబిట్లు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడిన దానికి వ్యతిరేకకరంగా ఇలా చేయడం, ఎన్నో ఎన్నో ఆయన అనుభవాలు పొందుకొని, శ్రమలు పొందుకొని, ఇబ్బందులు పొందుకొని, తుదమట్టుకు నేను క్రీస్తు కోసం మరణించినా పర్వాలేదు, నా సాక్ష్యం ఇలా నేను కాపాడు, నా సాక్ష్యం నేను ఇలా కాపాడు, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమే, లాభం అనుకున్నాడు. మరి మరణించాడు. బ్రతికిన దేవుని యొక్క సువార్త, ఒకవేళ బ్రతుకున్న ఆ గాయాలతోనే ఒకవేళ వాక్యం అందించుకునేవాడు. వాక్య నిమిత్తమే కదా అంత దూరం నుండి ప్రయాణం అయ్యొచ్చు. మంచి సాక్ష్యం. మన జీవితంలో కూడా మంచి సాక్ష్యం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఏడు అంశాలు మన యొక్క అనుదిన జీవితంలో మనం గుర్తుపెట్టుకొని మనము ప్రార్థించుకొని దేవుడికి నమ్మకంగా విధేయత కలిగిన వారిని ఉండి మనం ముందుకి వెళ్ళేవారు. ఇంటి వాక్యం ప్రభు మన యొక్క వెనుకలను దేవుడు దీవించును గాక. ప్రార్థించుకుందాం.